Hi friends, welcome to my channel. ఈరోజు ఏంటంటే వీడియోలో కొంతమంది కామెంట్ చేస్తున్నారు కదా, అంటే జరిగింది సి సెక్షన్ అని అందరికీ తెలిసిందే. కాకపోతే కొంతమంది ఏంటంటే జిప్ operation లేదంటే మామూలు కుట్లా అని చెప్పేసి కొంతమంది అడిగారు అనమాట. చాలా రోజులు అవుతుంది అడిగి కూడా, తర్వాత వీడియో చేద్దాం అని చెప్పేసి కొంచెం క్లియర్గా ఉంటుందని చెప్పేసి మీకైతే కనుక వీడియో చేస్తున్నాను అనమాట. ఏంటి అంటే కనుక నాకు జరిగింది జిప్ operation అనమాట. అంటే కుట్లు అంటే కనుక ఇది వరకటి కాలంలో ఇప్పుడు చేయించుకుంటున్నారు కుట్లు. కాకపోతే నాకు కొంచెం భయం వేసింది కుట్లు operation అంటే.
హ్మ్.
అంటే మళ్ళీ కుట్లు వేసిన తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత కుట్లు ఇప్పడం అవన్నీ ఉంటాయి అని చెప్పేసి నాకు భయపడి భయపడి బాగా కుట్ల కన్నా జిప్ operation బెటర్ అనిపించింది అనమాట.
హ్మ్.
అంటే నాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా వాళ్ళకి జిప్ operation జరిగిందనమాట.
హ్మ్.
కాబట్టి నేను కూడా జిప్ operation చేయించుకోవాలి అనుకొని
హ్మ్. అంటే జిప్ operation అయితే తేలిగ్గా ఉంటది. జిప్ operation అయితే వెంటనే తిరుగుతారు. అదే కుట్లు వేయించుకుంటే కనుక కొంచెం ఎక్కువ కాలం రెస్ట్ తీసుకోవాలి, నొప్పులు ఉంటాయి అనేసరికి అందరూ ఎక్కువ మంది ఎక్కువ మంది అయితే ఇంకా జిప్ operation సజెస్ట్ చేశారనమాట.
అంటే ఇది మన ఇదివరకటి ఆ రోజుల్లో అంటే మరి ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం అనుకోండి, కొంత కుట్లకే ఎక్కువ చాలామంది చేయించుకున్నారు.
సో
కాకపోతే ఇప్పుడు అందరూ మ్యాక్సిమం జిప్ operation చేయించుకుంటున్నారు. నాకు తెలిసిన వాళ్ళు నలుగురు ఐదుగురిని అడిగినా సరే వాళ్ళందరూ కూడా జిప్ operation చేయించుకున్నాం అని చెప్పారనమాట.
హ్మ్. కాకపోతే ఏంటంటే కుట్లు operation మంచిదని చెప్పారు చాలామంది. కానీ సజెస్ట్ చేయడం మాత్రం ఇదైతే తేలిగ్గా ఉంటుంది, అది మంచిదే కానీ కొంచెం కష్టపడాలి, ఇదైతే కొంచెం తేలిగ్గా ఉంటుందని చెప్పారు. సో మేమైతే జిప్ operation చేయించామన్నమాట.
జిప్ operation చేయించుకున్నప్పుడు మీకు కనిపిస్తుంది కదా ఈ వైరు. జిప్ operation కూడా నాకు తెలియదు ఎలా చేస్తారు ఏంటంటే, దానికి కూడా కుట్లు ఉంటాయేమోనని భయపడ్డాం.
ఉమ్.
కానీ మీకు కనిపిస్తుంది కదా ఈ వైర్ అనమాట.
ఉమ్.
ఈ వైరు కడుపులో నుంచి పెట్టి అటు చివర ఇటు చివర కొంచెం కొంచెం మాత్రం కనిపిస్తుంది అనమాట. మొత్తం కూడా లోపల ఉంది బయ కడుపులో, తర్వాత అటు కొంచెం ఇటు కొంచెం మాత్రం బయటికి కనిపిస్తుంది అనమాట.
ఇది వైర్.
అలాగా ఒక ఎన్ని రోజులు, ఒక పది రోజులు operation అయిన తర్వాత పది పదిహేను రోజులు అయితే కనుక కుట్లిప్పు తీసుకోవడానికి వెంటనే రమ్మన్నారు, ఒక వన్ వీక్ అలాగా. కాకపోతే నాకు కుదరక వన్ వీక్లో వెళ్ళలేదనమాట. ఒక ఫిఫ్టీన్ డేస్కి అలా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత లోపలికైతే బావ రాలేదు, నేను ఒక్కదాన్నే వెళ్ళాను అనమాట. వెళ్ళినప్పుడు అటు ఇటు ఉంది కదా, ఒకవైపు నుంచి ఇలా గట్టిగా లాగేసేసరికి అది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ వైరు మీకు కనిపిస్తుంది కదా, ఈ వైరు నేను కూడా ఫస్ట్ టైం చూసాను అనమాట. నాకు ఒంట్లో ఉంది కానీ అది ఎలా ఉంటుంది ఏంటని నాకు తెలియదు కదా, తీసిన తర్వాత నేనే చూసాను అనమాట. ఇలాగా జిప్ operation అంటే ఇలా వైర్ అనేది కుట్లేసేటప్పుడు మరి ఎలా పెట్టారో తెలియదు కానీ కొంచెం కొంచెం అటు ఇటు మాత్రం పొట్టకి, అంటే మనకు కోస్తారు కదా పొట్ట, అటు కొంచెం ఇటు కొంచెం ఈ వైర్ కనిపిస్తుంది, మిగతాది ఏం కనిపించట్లేదు అనమాట. ఇలా ఒకవైపు నుంచి లాగేసరికి మొత్తం అంతా బయటకు వచ్చేసింది.
ఉమ్. అంటే ఈ వైర్ కూడా ఎలా ఉందంటే చూసారా, చాలా లైట్ వెయిట్ నైలాన్ టైప్ ఉందన్నమాట. మరి ఇది ఏం మెటీరియల్ అనేది తెలియదు.
అందరికీ ఇలానే ఉంటుందో లేదో తెలీదు.
అంటే మెటల్ అయితే కాదనుకుంటలేండి, మెటల్స్ పెట్టరు కాబట్టి ఏదో థ్రెడ్ టైప్ ఉంది, నైలాన్ ఉంటుంది కదా మనకి, నైలాన్ తాడు
అంటే వైర్ లాగా ఉంది కదా, వైర్ టైప్లో ఉంది, దారంలా కాకుండా.
ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది.
ఎప్పటి నుంచో దాసాను. మినిమం ఇప్పుడు delivery అయిపోయి దగ్గర దగ్గరగా త్రీ మంత్స్ అయిపోయింది అనమాట. త్రీ మంత్స్ అయిపోయింది. ఇంకా ఎప్పటి నుంచో వీడియో చేద్దాం, ఇది చూపిద్దాం, చాలా మందికి తెలియదు కదా జిప్ ఆప్, కొంతమంది అడుగుతున్నారు జిప్ ఆపరేషనా లేకపోతే ఏంటి అనేది, అందుకని ఒకసారి చూపిద్దాం, తెలియని తెలుసుకుంటారని చెప్పేసి నేను కంగారు పడ్డాను అనమాట. వాళ్ళని అడిగేస్తే కుట్లు వేసేసారా జిప్ ఆపరేషన్ అన్నా సరే కుట్లు వేసేసారేమో అని చెప్పేసి కంగారు పడ్డా. కానీ కుట్లు తీసేటప్పుడు నొప్పి ఏమి రాలేదనమాట. భయం భయపడ్డా. తిమ్మిరిచ్చి చేయండి అయ్యో చెప్తాను చెప్పాను. కాకపోతే వాళ్ళు తిమ్మిరి ఏమి ఇవ్వలేదు, కానీ చక్కగా ఎలా అని లాగేసరికి అసలు సుక్కుమని కూడా అనిపించలే, మంచిగా వచ్చేసింది అనమాట.
సైజు కూడా చూడొచ్చు మీరు ఎంత ఉంది, ఇది చాలా చిన్నగా ఉంది, చెయ్యి అంత ఉన్నట్టు ఉంది ఇది అంతే. ఇంకా ఇది తీసేసారనమాట. మరి జిప్ ఆపరేషన్ అంటే మరి ఎట్లా ఉంటుంది ఏంటనేది తెలియదు కానీ లోపల
ఇది మాత్రం లోపల వైరు లోపల పెట్టేసి చక్కగా, అదే మనకి కుట్లు అనుకోండి మామూలుగా కుడతారు కదా, అది ఒక్కొక్కటి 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 తీయాలి. అదే ఇది అనుకోండి ఒకసారి ఒకటేసారి లాగేస్తారు అనమాట. నొప్పి అయితే ఏమి అనిపించలేదు. ఫ్యూచర్లో ఎలా ఉంటుందో తెలియదు కానీ జిప్ ఆపరేషన్కి ప్రస్తుతానికి అయితే బాగానే ఉందన్నమాట.
కాకపోతే ఏంటంటే జిప్ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత తను మంచిగానే టూ త్రీ డేస్ నుండి తిరగడం కానీ తేలిగ్గానే ఉంది
తేలిగ్గానే ఉంది. హాస్పిటల్ వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. అంటే హాస్పిటల్లో జాయిన్ అయిన టూ త్రీ డేస్కే తలుపు కొట్టినప్పుడు కూడా నేనే వెళ్ళి హాస్పిటల్ రూమ్లో ఉన్నాం కదా ఒక ఫైవ్ డేస్, నేనే తీయడంలో వాళ్ళు చూసి ఆశ్చర్యపోయారు. అదేంటి అప్పుడే నడిచేస్తున్నావు, అప్పుడే నువ్వే తలుపు తీసేస్తున్నావా అని చెప్పేసి అన్నారనమాట నర్సులు కూడా. ఈజీగానే ఉంది. కాకపోతే ఫ్యూచర్లో ఎలా కొంతమంది ఏమంటున్నారంటే కుట్లదే మంచిది అంటున్నారు, మరి ఏమవుతుందో తెలీదు. చాలా మంది నాకు తెలిసి జిప్ ఆపరేషన్ చేయించుకుంటున్నారు ప్రస్తుతం ఉన్న రోజుల్లో అయితే.
ప్రస్తుతానికైతే పనులన్నీ బాగానే చేసుకో అంటే బాగా వెయిట్లు అయితే ఇంకా మోయట్లేదులే కానీ థర్డ్ మంతే కదా ఇప్పుడు. కాకపోతే వంగుని లేవడం, కింద కూర్చుని లేవడం అలా ఇవన్నీ బాగానే ఫ్రీగానే చేస్తుంది అన్నమాట.
మిగతా అన్ని బాగానే చేస్తున్నాను కానీ వెయిట్లే కొంచెం మోయట్లేదు అనమాట అంతే. మిగతా అంతా కూడా మంచిగానే ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఈ వైరు నేను నేను ఒక్కదాన్ని లోపలికి వెళ్ళాను కదా, బావ రాలేదు కదా, నేను కొంచెం ప్రాంక్ లాగా చేసే కానీ అది వీడియో తీయలేదనమాట. ఊరికే సరదాగా కొంతసేపు ఏడిపించా. ఇది వైరు కడుపులో పెట్టేసి కుట్టేశారు, ఆ తర్వాత తీసారు, అవన్నీ చెప్తే <chuckles> నేనేమో మామూలుగా
బయటికి రాగానే అది కడుపులోంచి తీసారని చెప్పింది అనమాట. అంటే కుట్టని కాకుండా ఇలా లాగారని కాకుండా కడుపులో పెట్టేసి ఉమ్.
కడుపులో పెట్టి తీశారు అని చెప్పేసి చెప్తే కొంచెం భయపడ్డాను అనమాట. తర్వాత నేను అలా కాదు ఇలాగే అని చెప్పాను అనమాట. సరదాగా కొంతసేపు ఏడిపించాను. అది కూడా వీడియో తీయాల్సింది కానీ వీడియో అంత తీయాలన్న ఆలోచన కూడా నాకు రాలేదనమాట.
ఉమ్.
అప్పటికప్పుడు జస్ట్ అలా అనిపించింది, చెప్పేశాను, నమ్మేశారు ఫస్ట్ అయితే కనుక.
హ్మ్.
హ్మ్.
కానీ హాస్పిటల్లో ఉన్న రోజులు మంచి మంచి మెమరీస్ అయితే మేము రికార్డ్ చేసి స్టోర్ చేసుకోగలిగాం అనమాట ఛానల్లో, ఎప్పుడన్నా అవసరమైనప్పుడు చూసుకోవచ్చని.
హుహు. హుహు. హ్మ్.
సో ఆ మెమరీస్ని మీరు కూడా చూడాలనుకుంటే కనుక మా ప్రెగ్నెన్సీ జర్నీ మొత్తం ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ సెకండ్ మంత్ నుండి తన delivery వరకు ప్రతి మూమెంట్ని రికార్డ్ చేసి మేమైతే అప్లోడ్ చేసాము.
హ్మ్.
అలాగే షార్ట్ వీడియోస్లో కొన్ని సాంగ్స్ యాడ్ చేసి కూడా మంచి మంచి షార్ట్ వీడియోస్ అయితే చేసాం అనమాట.
హ్మ్.
బయ
తర్వాత ఆ! హ్మ్.
అంటే బయట పెద్ద పెద్ద ఫోటోగ్రఫీలు అయితే మేమేం తీయించుకోలేదు, కానీ మేము ఓన్గా షూట్ చేసుకున్న వీడియోస్ అయితే చాలా అప్లోడ్ చేసాం.
హ్మ్. తర్వాత కొంతమంది బాబు పుట్టాడని చెప్పాం కదా! ఫేస్ ఎప్పుడు చూపిస్తారు, ఎప్పుడు చూపిస్తారు అని చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే చూపించాలనుకుంటున్నాను అనమాట. ఇంకా నాకు
మేము కూడా చూపించడానికే ట్రై చేస్తాం కరెక్ట్గా, అంటే ఆ వీడియో మంచిగా షూట్ చేయాలి అని అయితే చూస్తున్నాం అనమాట.
హ్మ్. హ్మ్. నాకు తెలిసి ఇంకో టూ త్రీ డేస్లో మీకు బాబు ఫేస్ అయితే కనుక చూపిస్తాను అనమాట కన్ఫామ్గా. అంటే మరీ ఫస్ట్లోనే చూపిస్తే మంచిది కాదు, దిష్టి తగ్గిద్ది అని అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, దాని గురించి చెప్ చెప్పలేదు. కానీ ఇప్పుడు థర్డ్ మంత్లో ఎండింగ్లోకి వస్తాం కాబట్టి మీకైతే కనుక బాబు ఫేస్ అయితే కనుక నెక్స్ట్ చూపిస్తాము, తప్పకుండా చూడండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. అర్థమైంది కదా జిప్ operation అంటే ఏంటి, ఎలాగ ఏంటి అనేది.
అంటే ఇంకా మొత్తం మూడు జిప్ operation, normal delivery, కుట్లు అనమాట. normal delivery అవ్వని వాళ్ళకి ఇంక ఈ రెండే చాయిస్ కాబట్టి రెండిట్లో తేలిగ్గా ఉన్నది జిప్ operation కాబట్టి మేము జిప్ ఆపరేషన్కి వెళ్ళామన్నమాట. సో మీలో కూడా ఎంత జిప్ operation చేయించుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీ ఎక్స్పీరియన్సెస్ అయితే కింద కామెంట్ రూపంలో షేర్ చేయండి.
కుట్లు కూడా ఏంటో అనేది చేయండి. కుట్లు కూడా భయం వేసి చేయించుకోదు, కానీ మీరు ఎలా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, కుట్లు ఆపరేషన్కి మంచిగా వెంటనే మీరు రికవర్ అయ్యారా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో కామెంట్ చేస్తే కనుక అంటే మళ్ళీ delivery అయ్యే లేడీస్ ఉంటారు కదా, ప్రెగ్నెంట్ ఉమెన్స్, వాళ్ళకైతే యూజ్ అవుతాయి అన్నమాట. వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చినట్టు కూడా ఉంటాయి ఆ కామెంట్స్. సో ఇదన్నమాట వీడియో అయితే. వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.
ఫాలో అవ్వండి. Thank you.
Thank you.